ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం 1499 రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, AI మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే 5వ తరగతి లోపు పిల్లలకు కేవలం 999 రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి. Prasad Lab building, 4th floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తనను అనేక రకాలుగా ఆదుకోవటమే కాకుండా ఈరోజు ట్రైసైకిల్ ఇచ్చి వికలాంగుడిగా ఉన్న నన్ను కనికరించారని కొల్లిపర మండలం అన్నవరం గ్రామానికి చెందిన పిల్లి లలితా మోహన్ మంత్రి మనోహర్ కృతజ్ఞతలు తెలిపారు. రెండు కాళ్ళు లేని వికలాంగుడినైన తనను ఆదుకోవాల్సిందిగా గతంలో నాదెండ్లను కోరానని లలితా మోహన్ చెప్పారు. ఎన్నికల ముందు మంత్రి మనోహర్ సతీమణి డాక్టర్ మనోహరం అన్నవరం గ్రామానికి వచ్చినప్పుడు తన ట్రైసైకిల్ పాడైపోయిందని కొత్తది ఇప్పించాల్సిందిగా కోరినట్టు చెప్పాడు. అయితే డాక్టర్ మనోహరం కొంత డబ్బు ఇచ్చి సైకిల్ బాగు చేయించుకోమని, త్వరలోనే కొత్తది ఇప్పిస్తామని చెప్పారని తెలిపాడు. ఇటీవల వరదలు వచ్చినప్పుడు బస్తా బియ్యం ఇచ్చారని, అప్పుడే కొత్త బండి ఇస్తానని చెప్పినట్లు తెలిపాడు మోహన్. ఇటీవల నేత్ర వైద్య శిబిరం కొల్లిపరలో ఏర్పాటు చేసినప్పుడు అక్కడ మంత్రి మనోహర్ని కలిశానని, తెనాలి వచ్చి ట్రైసైకిల్ తీసుకెళ్లవలసిందిగా చెప్పారని, అది ఈరోజు ఇచ్చారు. ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను అని చెప్పాడు మోహన్. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పాల్గొన్నారు.
మనోహర్ భార్య వచ్చినప్పుడు ఏముండి నాకు బండి కావాలన్నా, నీకు బండి తప్పనిసరిగా ఇస్తామని చెప్పి అని అంది. అని మళ్ళీ తర్వాత వెళ్ళిపోయినాక మళ్ళీ హనుమాన్ పనిలో కలిసా, 500 రూపాయలు నాకు ఇచ్చింది. ఆ పాత బండి బాగు చేయించుకున్నా. అయ్యా నీకు బండి ఇస్తానంది. సరేనమ్మని చెప్పి నువ్వు వందనాలన్నా. వరద వచ్చిన మునుముట్లో కట్ట మీద తిక్కి బియ్యం ఇచ్చింది, కట్ట బియ్యం.
నాకు బండి తప్పనిసరిగా నీకు మోటార్ బండి ఇస్తామని చెప్పని మేడం గారు ఒప్పుకున్నారు. సరేనన్న. మళ్ళీ మనోహర్ వచ్చాడు సారు. వచ్చిన సార్కి నాకు ఎప్పటి నుంచో పరిచయం ఉంది, ఇటువరకు గెలిచినప్పుడు కాడ పరిచయం, నన్ను గుర్తు పెట్టుకున్నాడు. నీకు లోన్ ఇస్తామని చెప్పానని లోన్ రాస్తే అరటి తోటలో లోన్ రాస్తే ఎండి గారు లోన్ ఇవ్వకుండా ఇంకొకరికి ఇచ్చి నాకు ఇవ్వకుండా ఇది చేసాడు. నాకు ఇంతవరకు లోన్ అన్నది ఇలా మన అది ఇమ్మని చెప్పంటే ఇక దాని మీద ఊరుకున్నాక తర్వాత మా సాయి గారు మళ్ళీ వచ్చాడు. వచ్చిన సారు బండి ఇదైనంటే మోటార్ బండి సెలసన అన్నారు. మొన్న కొల్లిపర వచ్చినప్పుడు గబగబ బ్రిడ్జి కాడికి వెళ్ళేరికి జనం కిటకిటలాడుతూ ఉన్నారు. అయ్యా కళ్యాణ మండపం కాక రమ్మన్నారు. ఆడికి వెళ్ళా, సార్ని కలిసా. బయటకు వచ్చేటప్పుడు సారు బండి రిపోయిందని చెప్పి చూపించా. ఆఫీసులో బండి ఉంది, ఇతను బండి ఇమ్మని చెప్పని చెప్పాడు. అది సారు నాకు బండి ఇచ్చారు. మీ అందరికి వందనాలు, అయ్యగారికి మరీ మరీ వందనాలు. అది.
మరి గత నెల కొల్లిపరలో జరిగినటువంటి 23వ తారీఖున I camp ఒకటి గౌరవ మంత్రివర్యులు గారు నిర్వహించారు. మరి ఆ ఐ క్యాంపుకి మరి అన్నవరం గ్రామానికి చెందిన లలిత్ మోహన్ రావు కూడా మరి హాజరవడం జరిగింది. ఆ సందర్భంగా మరి మంత్రి గారిని వారు, సార్ నా ట్రైసైకిల్ పాడైపోయిందండి, నాకు ఏదైనా అవకాశం ఉంటే ఒక సైకిల్ ఇప్పించవలసింది మరి వారిని కోరటం, మరి మంత్రివర్యులు తక్షణమే స్పందించి మరి మోహన్ రావుకి మరి ఈ రోజున మా పార్టీ నాయకులందరి చేత మరి ఆయనకి ట్రైసైకిల్ కూడా అందజేయడం జరిగింది. ఇది చాలా మంచి ఆనందకరమైన విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మంత్రివర్యులు ఎక్కడికి వెళ్ళినా కూడా మరి వారి బాధలు చెప్పుకుంటా ఉన్నారు. ఆయన అదే రీతిలో స్పందిస్తా తక్షణంగా ఆయన ఏదైతే చేయగలుగుతా ఉన్నాడో మరి చేస్తూ ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు జన సైనికుడు కూడా మరి మన పార్టీ సిద్ధాంతం ఏది ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడాలి, ఏదైనా సహాయపడాలి, భద్రులకు అందరికీ కూడా మనం అండగా నిలబడాలి అనే ఒక స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సిద్ధాంతాన్ని తీసుకుని ముందుకెళ్తా ఉన్నారో మంత్రివర్యులు కూడా దాన్ని మరి ఆదర్శంగా తీసుకుని వారు కూడా ముందుకెళ్తాం జరుగుతూ ఉంది. అదే రీతిలో పార్టీ శ్రేణులు అందరూ కూడా ముందుండి ప్రజాసేవలో పార్టీ సేవలో కూడా ముందుండాలని తెలియజేస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం అండి. పోయిన నెల 23 మూడో నెలలో మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు కొల్లిపర మండలం అన్నవరం గ్రామానికి వెళ్ళినప్పుడు ఐ క్యాంప్కి మా సోదరుడు లలిత మోహన్ గారు నా ట్రైసైకిల్ పాడైపోయింది, మీరు నాకు ట్రైసైకిల్ ఇప్పియండి అని ఆయన అర్జీ పెట్టినప్పుడు తక్షణం మంత్రివర్యులు స్పందించి ఆయనకి ఈరోజు ఆ ట్రైసైకిల్ని మా మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి ద్వారా ఇవ్వడం జరుగుతుంది. మేమందరం కూడా ఈ కార్యక్రమంలో భాగం అయినందుకు ఆనందిస్తూ ఇతనికి ఈ సైకిల్ ద్వారా ఎంతో మేలు జరుగుతుందని తెలియజేస్తూ గౌరవ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి మనం ఒకసారి మా అందరి తరఫున, మోహన్ రావు గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.